హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? రెండు పండుగలకి ఇల్లు అయితే క్లీన్ చేయలేదండి. చూడండి మా ఇల్లు ఎలా ఉందో మొత్తం. ఇదైతే మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మా అమ్మకి ఖాళీ ఉండదు చేసుకోవడానికి. రెండు పండుగలకి పాపం ఏమీ చేసుకోలేదు. చూడండి వంటగది అంతా ఇలా ఉంది. ఇది మొత్తం అయితే సంక్రాంతి పండుగ కదా. ఈలోపు ఈ మొత్తం అన్నీ కడిగేసి ఇల్లు మొత్తం దులిపేసి క్లీన్ చేసేసి మళ్ళీ సామాను సదిరేయాలండి. రెండు పండుగలకి నేను రావడానికి నాకైతే కుదరలేదు, అందుకే చేయలేకపోయాను. ఇప్పుడైతే కంపల్సరిగా సెలవులు ఇచ్చేసారు కదా, ఇది మొత్తం క్లీన్ చేసేస్తానండి. చూడండి ఇలా ఉంది ఇల్లు. ఈ సామాను మొత్తం తీసేసి మొత్తం క్లీన్ చేసేయాలండి. మొత్తం బూజు పట్టేసింది అక్కడి అక్కడ. ఈ మొత్తం ఖాళీ చేసేసేయాలండి. చూడండి మొత్తం తీసేసాను. ఈ మొత్తం తోమేయాలి. ఈ మొత్తం తోమేసి కడిగి మళ్ళీ తడిగుడ్డ పెట్టుకొని శుభ్రంగా తుడుచుకొని మళ్ళీ అన్నీ బోర్లిచ్చుకోవాలండి. చూడండి మొత్తం అయితే ఖాళీ చేసేసాను. చూసారు కదా ఇలా ఉంది కదా. మొత్తం సామాను మొత్తం తోమేసుకొని మళ్ళీ నీట్గా సదురుకున్న తర్వాత వీడియో అయితే తీస్తానండి. చూడండి ఎన్ని ఉన్నాయో ఈ మొత్తం నేనైతే తోమేస్తాను, చదురుకుని చూపిస్తానండి. చూడండి మొత్తం సామాను మొత్తం కడిగేసేసి మొత్తం బార్లు ఇచ్చేసానండి. ఇలా అయితే సదురుకున్నాను నేను నాకు నచ్చినట్టు. చూసారు కదా ఇలా అయితే సదురుకున్నానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే వంటగదిలో కూడా చూపిస్తాను చూడండి. చాలా టైం తీసుకుంది ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి. శనివారం మొదలు పెడితే ఆదివారానికల్లా అయ్యిందండి. మొత్తం క్లీన్ చేసేసాను, పేపర్లు అన్నీ నీట్గా సదిరేసాను సామానం మొత్తం. చూసారు కదా నేనైతే ఇలా సదురుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నన్ను మాత్రం సపోర్ట్ చేయండి. ఈరోజు సండే కదా ఫ్రెండ్స్, ఏమీ వండలేదు నేను. చూడండి కోడిగుడ్డు ములక్కడ పులుసు అయితే చేసాం. నాలుగైతే నాలుగింటికైతే భోజనం చేసామండి. చూడండి మొత్తం నీట్గా సదిరేసాం, కడిగేసామండి. అలానే మీరు పండుగ పనులన్నీ చేసేసుకున్నారా? అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీకు మీ ఫ్యామిలీకి. చూడండి, ఎలా అయినా నీట్గా చేసుకున్న ఇల్లు బాగుంటుంది కదా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సంవత్సరానికి తోమేది సామాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఎలా సదిరానో మీరు మాత్రం కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. Thank you, bye.